Please do subscribe to Prajabheri News Channel.
Bapuji మమ్మల్ని క్షమించు, మన్నించు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము. 1951 నుండి నేటి వరకు 6-7 దశాబ్దాల కాలంగా దశ దిశల బాపూజీ వచనాల చరిత్ర మేరు పర్వత శిఖరంలా ఘనకీర్తి గడించింది. ఈ తరుణంలో ఈ బాపూజీ వచనాలయం నుంచి 6 దశాబ్దాల నుంచి వెలుగుతున్న కొన్ని శక్తులు ప్రవేశించి దానిని ఆస్తులను కబ్జా చేయాలన్న దృక్పథంతో వచ్చారని బాపూజీ వచనాలయ పరిరక్షణ కమిటీ బృందం కొన్ని నిరసన కార్యక్రమాలు చేస్తూ, ర్యాలీలు చేస్తూ నిజామాబాద్లో బాపూజీ వచన చరిత్ర అతలాకుతలమవుతున్న ఈ సంఘటనలు మరియు అల్లకల్లోలం చేస్తున్న ఈ సంఘటనలు అందరినీ కలిచివేస్తున్నాయి. బాపూజీ వచనాలయం అనేది ఒక అద్భుతమైన చరిత్ర గలది. ఇటువంటి దానికి ఇటువంటి కార్యక్రమాలు చేయడం మరియు ఇటువంటి వాటిని ప్రజలు గ్రహిస్తున్నారని, అన్ని తిప్పికొడతారని కోనేరు సాయి కుమార్ ప్రతిఘటిస్తున్నారు. ఈ కార్యక్రమాలు అధికారుల చొరవ వల్ల స్పందించి తొందరగా ఈ సమస్యను పరిష్కరించి మంచి మార్గాలు చూపించాల్సిందిగా, ఈ కబ్జా కోరాల నుంచి కాపాడాల్సిందిగా ప్రజలు వినయంగా వినమ్రంగా ప్రార్థిస్తున్నారు. లేని పక్షంలో ఇటువంటి కార్యక్రమాలు ఎంక్వైరీ జరిగి ఇటు జ్యుడిషియరీ, ఇటు జిల్లా కలెక్టరేట్, మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంత చేస్తుంటే ఎవరు పట్టించుకోకపోతే ఈ సమాజాన్ని సభ్య సమాజమా, నీ అడ్రస్ ఎక్కడ అని ప్రశ్నిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాల్ని మున్ముందు ఎవరికి ఎటువంటి సమస్య రాకుండా బాపూజీ వచన స్థలాన్ని కాజేసేందుకు కుట్ర చేస్తున్న వారిని శిక్షించి ఇటువంటి ఒక నూతన వ్యవస్థ నెలకొల్పాల్సిందిగా, ఇటువంటి కార్యక్రమాలకి పోలీస్ స్టాప్ పెట్టవలసిందిగా, ఈ మహాప్రభో అని కాపాడండి మహాప్రభో అని పెద్దలు, సమాజ శ్రేయస్సు కోరిన వారు ఎంతోమంది ఇటువంటి కార్యక్రమాల్ని చేయవలసిందిగా కోరుతున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇటువంటి కార్యక్రమాల వల్ల కొంత సుహృద్భావ వాతావరణం దెబ్బతింటుంది.
వచనాలయం యొక్క పుస్తకాలు, దాని అడ్మినిస్ట్రేషన్ అంతా అన్యాక్రాంతం అయిపోయింది. ఆ టోటల్ 10 ఎకరాల భూమి ఉన్నది కాబట్టి ఆ 10 ఎకరాల భూమిని కొంత పెద్ద మనుషులు కబ్జా చేసిర్రు. అందులో రెంట్ సరిగా చూపించరు ప్రభుత్వానికి, తక్కువ రెంట్ ఇచ్చి ఎక్కువ లాభాలు పొందుతున్నారు లీడర్లు. కాబట్టి దాని మీద సమగ్ర విచారణ చేసి న్యాయంగా, ఎందుకంటే అక్కడ చదువుకునేదంతా విద్యార్థులు, యువకులు, ఎగ్జామ్స్ రాసేటోళ్ళకి ఆ పుస్తకాలు చాలా అవసరం కాబట్టి అలాంటిలో అవినీతి జరుగుతుంది కాబట్టి దీన్ని సహించే ప్రసక్తి లేదు. ఈ విషయం కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినాం. కలెక్టర్ ఆర్డీఓ గారికి అపాయింట్మెంట్ చేసిండు, ఎంక్వైరీ చేయమని, ఎంక్వైరీ చేసి న్యాయం తెలుసాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకు అన్యాయం జరగద్దనే మా అభిప్రాయం. కొద్దిమందే ఏమంటారు దాన్ని కొలక తింటామంటే కాదు, అది ప్రజల సొమ్ము, ప్రజలకి చెందాలా, ప్రజల ఆస్తులతో సమానంగా దాన్ని ధృవీకరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you. చెప్పిన పని
గాంధీ పుట్టిన దేశంలో, రఘురాముడేళ్ళ రాజ్యంలో 1951లో అప్పటి DO గారు, కలెక్టర్ గారు 10 ఎకరాల స్థలాన్ని కొంతమంది పెద్ద మనుషుల్ని పిలిచి మీరు కమిటీగా ఏర్పడి దీన్ని పేద విద్యార్థులకు, నిరుపేద విద్యార్థులకు, సామాన్య ప్రజలకు నిత్య పేపర్ చదువుకోవడానికి, పుస్తకాలు చదువుకోవడానికి పుస్తక భాండాగారంగా ఏర్పడినటువంటి బాపూజీ వచనాలయాన్ని కొంతమంది స్వార్థపరులు తమకు అనుకూలంగా కమిటీలో 488 మంది సభ్యులుంటే 200 సభ్యుల్ని అధ్యక్షులు, కార్యదర్శి, తర్వాత కోశాధికారి పేర్లుగా ఎన్నికైనటువంటి వారు వాళ్ళ ఇళ్లలో, వాళ్ళ స్నేహితుల ఇళ్లలో తయారు చేసుకొని ఎవ్వరు మెంబర్షిప్ కాకుండా 3750 రూపాయలకు మెంబర్షిప్ని పెంచారు. ఎవరు పోటీ చేయకుండా 5 ఏళ్ళు 2 ఏళ్ళు అనేటువంటి నిబంధనని తయారు చేశారు. బాపూజీ వచనాలయం ఆస్తుల మీద వారి కన్నుపడ్డది. దాన్ని కాజేయడానికి నానా అకృత్యాలకు, నానా సంకరజాతి కథలకు వాళ్ళు పాల్గొంటున్నారు, పాల్పడుతున్నారు. కాబట్టి ఆ యొక్క ఆస్తిని ఆ యొక్క దోపిడీదారుల నుంచి కాపాడి నిరుపేదల కోసము, పేద ప్రజల కోసమే ఉంచాలనే ఉద్దేశంతో ఈ యొక్క బాపూజీ వచనాలయ పరిరక్షణ పోరాట సమితి ఏర్పడింది. ఈ మేరకు మేము పోరాటం చేస్తూ ఉన్నాము. ఇప్పటి నుంచి కాదు, 80 సంవత్సరాల నుంచి, 8 దశాబ్దాల నుండి ఆ యొక్క స్థలం పేద ప్రజలకు అందుబాటులో ఉంది. కాబట్టి దాన్ని అన్యాక్రాంతం కాకుండా అందులో కిరాయిలు ఎక్కువ వసూలు చేస్తూ తక్కువ చూపిస్తూ ఉన్నారు. అదేవిధంగా నానా కథలు జరుపుతూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటిపైన విచారణ చేయాలని ఈరోజు కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది. తక్షణమే కలెక్టర్ గారు స్పందించి ప్రభుత్వానికి నివేదిక అందజేసి విచారణ జరపాలని కోరుతా ఉన్నాము. సమావేశాన్ని స్థానిక ప్రెస్ క్లబ్ సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ పార్టీల నాయకులు, పెద్దలు, సిపిఎం పార్టీ నుంచి రమేష్ బాబు గారు కామ్రేడ్, అదేవిధంగా శివ ఐఎఫ్టి నుండి, అదేవిధంగా భూమేష్ సుధాకర్ గారు, ఓమయ్య సిపిఐ నుంచి, అదేవిధంగా సిపిఐ ఎంఎల్ గణేష్.
సిపిఐ నుంచి సుధాకర్ గారు, అదేవిధంగా పీడిఎస్ సంస్థ నుంచి గణేష్ గారు, అదేవిధంగా ముసు గారు ఈ సమావేశానికి విచ్చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని
మనం ఎన్నో పోరాటాలు చేసి ఘన విజయం సాధించాం. అట్లాగే ఖలీల్వాడి గ్రౌండ్ లాంటి పోరాటాలు రక్షిద్దాం, పరిరక్షిద్దాం బాపూజీ వచనాలయం, రక్షిద్దాం పరిరక్షించు బాపూజీ వచనాలయం, రక్షించు పరిరక్షించు బాపూజీ వచనాలయం. ఖలీల్వాడి మైదానం కోసం స్టూడెంట్ లోకం రక్తసిక్తమై, ఖలీల్వాడి మైదానం కోసం స్టూడెంట్ లోకం రక్తసిక్తమై గత.
అక్రమాలు ప్రభుత్వ పాలకులు తక్షణమే దాన్ని పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఎక్కడ అవినీతి జరిగింది, ఏ కుటుంబాలు అవినీతికి పాల్పడుతున్నారు, వాళ్ళకు ఉన్న షాపులు ఎన్ని, వాళ్ళ కిరాయిలు ఎన్ని, వాళ్ళ రెంట్ ఎంత ఇస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నారు, అవన్నీ పరిగణన తీసుకొని తగిన చర్యలు తీసుకొని బాపూజీ వచనాన్ని కాపాడాలి. ఎందుకంటే ప్రజలకు కావాల్సింది, చదువుకున్న విద్యావంతులకు కావాల్సింది, మేధావులకు కావాల్సింది వచనాలయం. చదువు రాని వాళ్ళంతా లీడర్లు దాంట్లో పాల్గొని డబ్బుల కోసం అమ్ముడు పోతే అది పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి దానిపైన తక్షణమే చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
మనకు కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. కొంతమంది దానం చేసినటువంటి భూమి ఈ యొక్క బాపూజీ వచనాలయము మొట్టమొదటి కోటగల్లిలో ప్రారంభమై ఆ అనంతరము ఈ యొక్క స్థలం దానం చేసిన తర్వాత ఇక్కడ పేద విద్యార్థులకు ఉద్దేశించి దోమకొండ సంస్థానం నుండి 30,000 పుస్తకాల్ని అందుబాటులోకి తీసుకొచ్చి ఇక్కడ గ్రంథాలయంలో పెట్టి జిల్లా కేంద్రం నడిబొడ్డున నిత్య పత్రికలు, టెక్స్ట్ బుక్స్, విద్యార్థులకు ఉపయోగపడే జనరల్ నాలెడ్జ్ తదితరమైనటువంటి వాటన్నిటి పెద్దలు ఆల్బర్ట్ రవీందర్ గారు వేదిక మీదకి రావాలి. కాబట్టి ఆ 30,000 ఇచ్చినటువంటి పుస్తకాలు దోమకొండ సంస్థానం చేసిరు. ఆ పుస్తకాలతో లైబ్రరీ ప్రారంభించబడి కొన్ని కొట్లు ముందట ఉన్నటువంటి మెయిన్ రోడ్కు కొన్ని కొట్లు తాత్కాలికంగా నిర్మించబడి వారు చందా చేసి నెల నెలకి తనుకొని 100 రూపాయలు అయితే ఎందుకు కాదు, 65 సంవత్సరాల క్రిందటి కథ ఇది చరిత్ర. వాటితో ఒక సంవత్సరం, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు కిరాయి తీసుకొని ఆ బిల్డింగ్కు దాంట్లో సరిపడేటువంటి పుస్తకాన్ని ఇంకా పఠనం కోసము, వచనాలయం కోసము తెప్పించడము, అందులో ఒక సిబ్బంది వేతనాల కోసం చెల్లించడం జరిగింది. నిరుపేదలు రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి పరిస్థితి నిజామాబాద్ కాదు, ప్రతి చోట ఉన్నది. వారి పిల్లల యొక్క భవిష్యత్తుకు రేపు జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి, భవిష్యత్తులో వారు ప్రయోజకులుగా కావడానికి ఉపయోగపడే విధంగా జిల్లా కేంద్రం నడిబొడ్డున ఈ యొక్క వచనాలయం ప్రారంభించబడింది. ఎంతో మంది దీనికి కార్యదర్శిగా మొట్టమొదట మున్సిపల్ కమిషనర్ గారు కార్యదర్శిగా కొన్ని రోజులు ఉంచారు. ఆ తర్వాత మున్సిపల్ చైర్మన్ రుక్మారెడ్డి గారు కొన్ని రోజులు కార్యదర్శిగా, చైర్మన్గా దీన్ని నడిపించారు. ఆ తదనంతరము
మైక్ పట్టుకో సాయి కుమార్.
దగ్గరికి వెళ్ళి అందరు వచ్చేటట్లు మంచిగా క్లోజప్, మరీ ముఖాలు కనిపించకుండా మసీసి లేకుండా.
వస్తుంది వస్తుంది.
నిన్న జరిగినటువంటి బాపూజీ వచనాలయం ఎన్నిక ఏదైతే ఉన్నదో నిజంగా చాలా ఘోరమైనటువంటి విధంగా జరిగింది. ఎందుకు అని అంటే, ఎవరైనా ఎన్నికలు జరపాలనుకుంటే ముందు ఓట్లు ఆ సంబంధిత శాఖలో, ఆ సంబంధిత సంఘాల్లో ఓట్లు చేయించుకుంటారు. కానీ ఇక్కడ పాలక వర్గంలో ఉన్న ముఖ్య వ్యక్తి తన ఇంట్లోనే ఒక 25 ఓట్లు, తన ఇంటి ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో ఒక 15 ఓట్లు, ఇతరత్ర వాళ్ళ మొత్తం 150 నుంచి 200 ఓట్ల వరకు ఆయన సభ్యత్వాలు అడ్వాన్స్ గా ముందుగానే రేపు ఎన్నిక ఈ సంవత్సరంలో వస్తుందని ముందుగా ప్రిపేర్ అయి చేయించినట్లు కొడతా ఉన్నది. ఎందుకోసము అని అంటే 10 రూపాయలున్న సభ్యత్వాన్ని బాపూజీ వచనాలయంలో సాధారణ సభ్యత్వాన్ని నియమావళిలో ఉంటే 1100 చేసిర్రు. నియమావళిలో 1100 శాశ్వత సభ్యత్వం ఉంటే దాన్ని 3750 రూపాయలకు చేసిర్రు. ఎందుకంటే ఏ పేదవాడు, ఏ నిరుపేద, ఏ విద్యార్థి, ఏ ప్రజలు కూడా సభ్యత్వం తీసుకోకుండా పెంచి వీళ్ళే. అదేవిధంగా ఆ వచనాలయానికి ఉన్నటువంటి నియమ నిబంధనల ఏదైతే బైలాస్ ఉందో ఆ బైలాస్ని ఎవరికి అందుబాటులో ఉంచకుండా, ఆ బైలాస్లో ఏముందో తెలపకుండా ఎన్నికలు అనుకున్నాడు వాళ్ళే ఒక న్యాయవాదిని మాట్లాడుకుని తమకు అనుకూలంగా ఉండి, ఎందుకంటే వాళ్ళు ఏ ఆఫీసర్కు ఏ ప్రభుత్వానికి లేఖ రాసి ఎన్నికలు జరుపుతున్నాం, మీరు మాకు ఒక ఎన్నికల ప్రతినిధిని ఎన్నికల అధికారిని నియమించమని అడగకుండా వీళ్ళే ఒక మాట్లాడుకొని ఎన్నికల అధికారిని పెట్టుకొని ఆయనతో నియమావళి ఇది ఉంది, 5 సంవత్సరాలు పూర్తిగా సభ్యత్వం ఉన్న వాళ్ళే ఈ అధ్యక్ష కార్యదర్శి కోశాధికారికి చేయాలి, 2 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళే ఈ యొక్క ఉపాధ్యక్షులు సహాయ కార్యదర్శి కార్యవర్గ సభ్యులు చేయాలని రాసుకున్నారు. అంటే ఇంత ఘోరమైనటువంటి నియమావళి వాళ్ళ చేతుల్లో ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళకు అనుకూలంగా తీర్మానాలు చేసుకొని ఎన్నిక నిర్వహించుకోవడం అనేటువంటిది ఎక్కడ ఇంతవరకు చూడలేదు, ఇక ముందు చూడం కూడా. 11 గంటలకు స్థానిక నిజామాబాద్ ప్రెస్ క్లబ్లో బాపూజీ వచనాలయము పరిరక్షణ సమితి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకోసమనంటే 1961లో సంవత్సరంలో దానం చేసి నిరుపేద పేద విద్యార్థులకు పేపర్ చదువుకోవడానికి టెక్స్ట్ బుక్స్ లేకపోతే టెక్స్ట్ బుక్స్ తెప్పించి అందుబాటులో ఉంచాడు. ఇంకా ఉన్నత చదువులు ఎంసెట్ ఈసెట్ లాంటి ఉన్నత చదువులు పోవాలంటే ఆ విద్యాలయంలో ఆ బాపూజీ వచనాలయాన్ని దానంగా ఇచ్చినటువంటి దాతలు ఎంతో మంది ఇవాళ దానివల్ల ప్రయోజకులయ్యారు. అలాంటి బాపూజీ వచనాలయం ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నడిబొడ్డున ఉండడంతో ఒకనాడు కళ్ళు కాంట్రాక్టర్గా ఉన్నవాళ్ళు, సారా కాంట్రాక్టర్గా ఉన్నవాళ్ళు, లిక్కర్ మాఫియాగా ఉన్నవాళ్ళు ఆ కమిటీలో చేరి ఆ యొక్క బాపూజీ వచనాలయాన్ని కూలగొట్టి వ్యాపార సముదాయాలకు, కార్పొరేట్ సంస్థలకు అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. నిరుపేద విద్యార్థులకు తరతరాలుగా గాంధీ పుట్టిన దేశంలో, రాముడేలిన రాజ్యంలో పేద విద్యార్థులకు, పేద ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి గ్రంథాలయంలో చీమలు పెట్టిన పుట్టలో పాములు జరిగినట్లు ఈ యొక్క కళ్ళు సారా లిక్కర్ వ్యాపారులు ఆ కమిటీలో చేరి ఆ కమిటీని హస్తగతం చేసుకొని రేపు బాపూజీ వచనాలయ విధ్వంసానికి పాల్పడుతున్నారు. వీరికి వ్యతిరేకంగా రేపు మరో ఉద్యమానికి శ్రీకారము. ప్రెస్ క్లబ్లో అన్ని రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు, మేధావులు, సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా రేపు తరలి రావాలని ఈరోజు మీ యొక్క బీసీ హాస్టల్లో కూడా విద్యార్థులందరినీ కూడా సవినయంగా మనవి చేస్తూ వేడుకుంటున్నాము. మనమందరం చేతు చేతు కలపాలి, కదం కదం కలపాలి. ఇలాంటి అవినీతి పరులకు, ఇలాంటి భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తేనే మనకు అందుబాటులో ఉన్నటువంటి అలాగే ఉంటాయి, మనకు భవిష్యత్తులో పిల్లలను చదువుకోవడానికి ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రేపు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి అత్యధిక సంఖ్యలో విద్యార్థులు అందరూ కూడా ఇచ్చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జిల్లాలో మనం ఎన్నో పోరాటాలు చేసి ఘన విజయం సాధించాం. అట్లాగే ఖలీల్వాడి గ్రౌండ్ లాంటి పోరాటాలు మనం గతం స్మృతిలో మనం ఉంచుకోవాలి. దాన్ని ఈ తీరుగా ఈ పోరాటం కొనసాగుతున్నందుకు దానికి ఆరంభ సూచకంగా ఈ పాట. రక్షిద్దాం పరిరక్షిద్దాం, రక్షిద్దాం పరిరక్షిద్దాం బాపూజీ వచనాలయం, రక్షిద్దాం పరిరక్షించు బాపూజీ వచనాలయం, రక్షించు పరిరక్షించు బాపూజీ వచనాలయం. ఖలీల్వాడి మైదానం కోసం స్టూడెంట్ లోకం రక్తసిక్తమై, ఖలీల్వాడి మైదానం కోసం స్టూడెంట్ లోకం రక్తసిక్తమై, గత చరిత్ర మరి తలుచుకొని పోరాటం కొనసాగిద్దాం. జీనా హైతో మర్నా సీకో, కదం కదం పర్ లడ్నా సీకో, ఆవాజ్ దో హమ్ ఏక్ హై, ఆవాజ్ దో హమ్ ఏక్ హై. స్వాతంత్రం తొలి రోజుల్లో ఆంధ్రదేశము అవతరణంలో, స్వాతంత్రం తొలి రోజుల్లో ఆంధ్రదేశము అవతరణంలో, ఇందూరుకు ఇది ఇతిహాసం, ఇందూరుకు ఇది ఇతిహాసం, తలమానికమే వాచలయం. ఇందూరుకు ఇది ఇతిహాసం, తలమానికమే వాచాలయము, బాపూజీ వచనాలయము, బాపూజీ వచనాలయము. రక్షిద్దాం పరిరక్షిద్దాం బాపూజీ వచనాలయం, రక్షించు పరిరక్షించు బాపూజీ వచనాలయం. 1923లో గులాం అహ్మద్ వెంకటేశ్వర, రుక్మారెడ్డి ప్రతాపరుద్ర గ్రంథాలయము కోటగల్లిలో స్థాపించారు. నిజాం హింకా చింత వచనాలయం బాపురావు వకీలు గారు, కలెక్టరు మహమ్మద్ బేగు కాథలిక్కుల ప్రసూతిశాల మనమిచ్చిన భూతల్లిరా, మనకిచ్చిన భూతల్లిరా. రక్షిద్దాం పరిరక్షిద్దాం బాపూజీ వచనాలయం, రక్షించు పరిరక్షించు బాపూజీ వచనాలయం. సిల్వర్ జూబ్లీ సందర్భంగా జలాలు అహ్మదు డిఈఓ విని ప్లాను వేయగా మున్సిపల్ మనకు అప్పగించగా దోమకొండ సంస్థానం వారు 30,000 పుస్తకాలతో మురిసినాది మన గ్రంథాలయము. స్వతంత్ర శక్తి బాపూజీ వచనాలయము పొందగా కళ్ళు మండి మన కళ్ళ దొరలకు, కళ్ళు మండి మన కళ్ళు దొరలకు, భూభక్షకుల నోటిలో పడక చేయి చేయి కలపాలి, వారికి తాళం వెయ్యాలి. చేయి చేయి కలపాలి, వారికి తాళం వెయ్యాలి. ఐక్యంగా మన పోరును చేయ రక్షిద్దాం, పరిరక్షిద్దాం బాపూజీ వచనాలయం. రక్షించు, పరిరక్షించు బాపూజీ వచనాలయం, బాపూజీ వచనాలయం.
Please do subscribe to Prajabheri News Channel.